రాధ, రుక్మిణి, శ్యామ్ వాళ్ళంతా ఇంటికి వచ్చాక శ్యామ్ అయితే రాధతో ఇలా అంటూ ఉంటాడు. నువ్వు ఏం చూసుకొని మీ అక్కకి పండుని అప్పగించావు? ముక్కు ముఖం తెలియని వాళ్ళకి ఎవరైనా సరే పండుని అప్పగిస్తారా? అలాంటిది నువ్వు రుక్మిణికి అప్పగించి వచ్చావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. రుక్మిణి అయితే అలా చేయటంతో శ్యామ్ కోపడ్డా కోపడ్డాడని చనిపోవడానికి కొండలోతుల్లోనికి వెళ్తుంది. ఇక శ్యామ్ అయితే రాధతో ఇలా అంటూ ఉంటాడు. అసలు పండుని మీ అక్కకి అప్పగించడమే తప్పు. అలాంటిది మీ పం పండునేమో మీ అక్క దగ్గరే వదిలేస్తానంటున్నావు. ఇదేదైనా బాగుందా చెప్పు? మీ అక్కకి అసలు పిల్లల్ని పెంచడమే రాదు. కానీ నువ్వు మాత్రం ఆ పండుని రుక్మిణికి ఇచ్చేస్తాను అంటున్నావు అని చెప్పి శ్యామ్ అయితే రుక్మిణి గురించి అంటూ ఉంటాడు. ఇంతలో రుక్మిణి అయితే ఆ కొండలోతుల్లోనికి వెళ్ళి, నాకు పండు కావాలి, పండు లేకుండా నేను బ్రతకలేను. ఆ శ్యామ్ నాకు పండుని దగ్గర చేయడు, అందుకే నేను చనిపోతాను నాన్న, చనిపోతాను, నీకోసం నేను చనిపోతానని చెప్పి రుక్మిణి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్యామ్ ఇంటి దగ్గర రాధనైతే ఆ రకంగా తిడుతూ ఉంటాడు. నువ్వు నువ్వే తల్లిగా ఉండు, రుక్మిణి తల్లిగా వద్దు, లేదంటే పండు జీవితం నాశనం అయిపోతుందని చెప్పి అంటాడు. If you like this video please like, subscribe.
Subs.
Thanks for watching.